మిత్రులారా మొన్న తాండూరు ఐబీ హెడ్ లో ప్రతిపక్ష నాయకుల మిత్రుడు చేసిన ఆరోపణలు ఎంతో సత్య దూరంగా ఉన్నాయి అవి అవాస్త కూడా ఉన్నాయి ఎందుకంటే ఒక మిత్రుడు చెప్తాడు కేసీఆర్ ఒకడే తెలంగాణ చేసినట్టు చెప్తాడు తప్పు పిచ్చట తెలంగాణ కోసానికి మూడు సార్ల ఉద్యమం జరిగింది పదహారు వందల మంది అమాయకులు బలిదానం చేసుకున్నారు అన్ని రాజకీయ పార్టీలు అధికార పార్టీ కాంగ్రెస్తో సహా అప్పుడు మీ లో అందరం కూడా ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న టీఆర్ఎస్కు ప్రతి నిమిషం ప్రతిరోజు సాయం చేసినాం మేము ఒకరు బియ్యం ఇచ్చారు ఒకరు పప్పులు ఇచ్చు ఉద్యోగం కూడా ఒక టెంట్ ఇచ్చారు మా అందరి సహకారం ఆ ఉద్యోగంలో ఉన్నది అందరి బలిదానాలు ముఖ్యంగా సోనియామ్మ గారి దయ వలన ఆ తెలంగాణ వచ్చింది ఒక ఒక కే ఆ క్రెడిట్ ఇస్తున్న తప్పు మీకు తెలియనని చెప్పి మరో చెప్తున్నారు అలాగే కాళేశ్వరం మీరు ఎంక్వైరీ వద్దంటారు ఒక మిత్రుడు చెప్తాడు కాళేశ్వరం స్వచ్ఛం చేసింది ఈ దేశానికి ఈ రాష్ట్రానికి అని ముఖ్యంగా కాళేశ్వరం ఆదిలాబాద్ జిల్లా తాండూరు మండలానికి అన్యాయం చేసింది ఎందుకంటే ప్రాణహిత సేవల ప్రాజెక్టు ఇనాకారం చేసినప్పుడు మేము మిత్రులు కాంగ్రెస్ అందరం ఉంటే మేము అందరం ఆ టీవీ మీద ఉన్నాం ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అతని స్టేట్మెంట్లో డాక్టర్ వెంకటరామ గారు రిప్రజెంటేషన్ చేసు తాండూరు మండల రెప్పేర మండల్ బెల్లపల్లి మండలకు ఆ నీళ్ళు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు దానికి కావాలంటే మనకు లక్ష్యాలు ఉండదు దాని ఏమంటూ స్టేట్మెంట్గా ఉన్నది దాని కానీ ఏమంటే ముఖ్యంగా అన్ని మన మండలకు మా జిల్లా అటువంటి కాలేశ్వరాన్ని డబ్బుల పోతానికి డబ్బుల పోతానికి కిక్ బ్యాక్ పోతానికి అక్కడ తిట్పై కట్టి దాన్ని కూనేసి దాని మీద ఎంక్వైరీ అంటే మరి దేని మీద ఎంక్వైరీ పెట్టాలి కాబట్టి మిత్రుల కాళేశ్వరం కానీ ఫోన్ ట్యాపింగ్ కానీ కార్ రీసెస్ కానీ ఇంకెన్నో అవకతవతలకు అన్ని వీటి మీద ఎంక్వైరీ చెప్తారు ముఖ్యంగా కాళేశ్వరం మీద ఒక చిన్న పిల్లలు చేసిన ఎంక్వైరీ కాదు రాజకీయ న్యాయం చేసే ఎంక్వైరీ కాదు ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేసే ఎంక్వైరీ అతని నివేదిక తీసుకొని అతని మీద చర్చించి ఆ కేసీఆర్ను అతని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను రేవంత్ రెడ్డి సర్కారు ఎప్పుడంటే అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా కానీ ఆ అవకాశాన్ని ఆ బాల్ను ఆ ఫుట్బాల్ను కేంద్రం మీద చెప్పింది ఈవె కప్పైపోయింది న్యాయం అక్కడ తెలుసుకుంటాం తాండూరు మండలంలో అయితే ప్రతిపక్ష నాయకులు టీఆర్ఎస్ నాయకులు మరి విషయంలో ఒక్క అనేది చాలా తప్పు విషయంలో అందరికి తెలిసిన విషయమే గట్టి గట్టి అందరికీ తెలిసిన విషయమే ఆల్రెడీ ఎంక్వైరీ వల్ల పలుగురు వెళ్ళిన విషయము ప్రపంచానికే మొత్తం చేస్తూ మరి ఆ విషయంలో మరి తప్పే లేనప్పుడు మరి సిబిసిఏ ఇంకోటి ఎస్సీబీలకు ఎందుకు ఒకవేళ తప్పు లేకుంటే ఎందుకంటే సిబిసిఏకి అప్ప చెప్తే వాళ్ళు నిష్పక్షపాతంగా వాళ్ళు వివరిస్తారు ఆ సంస్థ అందుకే రేవంత్ రెడ్డి గారు మరి ఆ సంస్థ అప్ప చెప్పడం జరిగింది ఒకవేళ తప్పు లేకుంటే వాళ్ళు బయటకు వస్తారు దానికోసం నిరసన చేయాల్సిన అవసరం లేదు కదా కేవలం ప్రజలను మొక్క పెడుతున్నారు ఇప్పటికైనా పది సంవత్సరాలు మబ్బె పెట్టారు పది సంవత్సరాలు మోసం చేసారు మళ్ళీ కూడా మబ్బె పెట్టాలనే ఆలోచనతోనే ఈ నిరసన కార్యక్రమాలు చేయడం అనేది పద్ధతి కాదు అనే సందర్భంగా నేను మనం చేస్తున్నాను అదేవిధంగా ఒక మీడియా విషయాలు గత ఐదు సంవత్సరాల నుండి చూసుకున్నా కూడా నేను కూడా సింగిల్ వే చైర్మన్ పనిచేసిన మన మండలానికి పదివేల బస్తాలు తొమ్మిది వేలు పదకొండు వేలు వచ్చింది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నేనే చైర్మన్ ఉన్నా అప్పుడు కూడా ఇదే పద్ధతిలో చెప్పులతోనే రైతులు చాలామంది కూడా క్యూలు కట్టిన సందర్భాలు ఉన్నాయి కానీ టీఆర్ఎస్ నాయకులు ఒక్కసారి వెనుకకు తిరిగి ఒక్క రెండు సంవత్సరాల క్రితం పేపర్లు ఒకసారి చూస్తే బాగుంటుంది ఎందుకంటే ఈరియా గురించి ఇవాళ పింపింగ్ పెట్టడము ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీని బదనాం చేసడం రైతులను మిస్గైడ్ చేసడం అనేది చాలా తక్కువ సందర్భంగా చెప్పదలుచుకుందాం అది కేవలం గత టీఆర్సీ ప్రభుత్వంలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో యూరియా వస్తలేదు ఈ తెలంగాణకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ జెడ్పీడీ చైర్మన్ అందరూ కూడా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేసింది మర్చిపోయిందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నారు వాళ్ళు ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి ఎందుకంటే యూరియా సప్లై ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం అనే సంగతి వాళ్ళకి తెలుసు తెలుసు బీజేపీ గురించి మాట్లాడకుండా మరి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయకుండా బీజేపీ నాయకులు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి సకాల సకాలంలో తెలంగాణకు ఇవ్వాల్సిన బాధ్యత వారికి కూడా ఉంది మరి వారు కూడా ప్రజలతోనే ఎలక్షన్లలో పోటీ పడ్డరు ప్రజల వద్దకు వెళ్ళిండ్రు మరి వాళ్ళు కూడా కొంతమందిని వాళ్ళకు కూడా ప్రజలు బ్రహ్మరథం బట్టి గెలిపింటారు అది విషయం మర్చిపోతున్నారు వాళ్ళు కేవలం కింద రఘునందన్ ఒప్పుకున్నాడు ఇది మా వైఫల్యం యూరియా తెలంగాణకు రాకపోవడము మా పొరపాటు అని ఆయన చెప్పదు బీజేపీ అగ్రధానికి చెప్పడం జరిగింది అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి గారిని భదనా చేయడం అనేది తప్పు ఇది కేవలం రైతులకు మిస్గైడ్ చేస్తారు రైతులకు ఇంకా మబ్బ పెడుతున్నారు ఆ విషయాన్ని వాళ్ళు గమనించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ విద్య విషయాల్లో మన రాష్ట్ర ప్రభుత్వము మన ఎంపీ గంట భవశ్రీకరణ కృష్ణ గారు ప్లస్ మా ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రంపై ఒత్తిడి తీసుకోవడం వల్ల మనకు స్పెషల్గా కూడా ఇప్పుడు రావడం జరుగుతూ వాళ్ళు బహుశా ఈ రెండు మూడు రోజులల్లో కూడా మన జిల్లాకు రాక రానున్నది అది వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా కూడా త్వరలో ఇవ్వడం అనేది జరుగుతుంది రైతులకు మా రైతులు కూడా అదే పడవద్దు ఎందుకంటే ఇది మీరు గమనించాలి మీరుగా ఎక్కడికి వెళ్ళేది వస్తుంది ఎవరు సప్లై ఇవ్వాలా ఇది కేంద్ర ప్రభుత్వం నుండి వస్తుంది అనేది ప్రతి ఒక్కరు ఐదు కూడా గమనించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ తెలియజేస్తాం మనం మండల్లో కూడా అభివృద్ధి పడి చూస్తుంటే మరి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విలేజ్లో కూడా సిసి రోడ్లు కానీ ఇంద్రమైల్ కానీ అదేవిధంగా సద్దబియర్ కానీ కొత్త రేషన్ కార్డులు కానీ గత పది పన్నెండు పన్నెండు సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డు మరి మీకు అప్పుడు కనపడలేదా ఇది కొత్త రేషన్ కార్డు అడిగిన వాళ్ళకల్లా రేషన్ కార్డు ఇచ్చుకుంటా పోతున్నాం అదే ఉచిత రెండు వందల రూపాయలు ఉచిత కరెంట్ ఇస్తున్నాం అదేవిధంగా గ్యాస్ ఉచితం ఇస్తున్నాం బస్సులు పైలకి ఉచితం ఇస్తున్నాం ఇవన్నీ మీకు కనపడలేదా అనవసరంగా పార్టీని బదినామం చేసే పద్ధతితో మీరు పోతున్నారు అది కరెక్ట్ కాదు మంచి చేసినప్పుడు మంచిగానాలే తప్పు చేసినప్పుడు తప్పు అనాలి కానీ ప్రతి విషయంలో పత్తి ఏదో ఏదో కొట్టు బతుకున్నట్టుంటుంది ఎందుకంటే గతంలో కూడా ఇదే రకంగా ఒక సబ్జెక్ట్ తీసుకొని దాన్ని బదినాం చేసే పని చేయొద్దు అని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఏదైతే మనం పబ్లిక్లో చేస్తున్నావు అది కూడా మీరు చెప్పండి ఎన్ని ఎన్ని చేశామన్నది మరి మీరు మూడెకరాలకు భూమిస్తానని ఏదో ఒకటి చేయకుండా రైతుల గోళ్ళని ఇచ్చిన హామీలలో ఒక్క రైతు బంధు తప్ప మీరు ఏమి ఇచ్చారో దానికి చెప్పాలని చెప్పి మరి కోరుకుంటూ మరి ఇంత ముందు కూడా డెవలప్మెంట్ విషయంలో మీరు కూడా మీకు ఏమన్నా కావాలంటే డెవలప్మెంట్ కాలేదో చూపెట్టండి అయినా డెవలప్మెంట్ కూడా కాలేదని చెప్పడం సరైన పద్ధతి కాదని చెప్పి మరి ఈ విలేకరుల సమావేశంలో తెలియజేస్తాను ఈరోజు గత నాలుగు రోజుల కింద టిఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి ధర్నా విధానం చేసుడు ఇది న్యాయం కాదు సమంజసం కాదు మా కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం టిఆర్ఎస్ కాళేశ్వరం కట్టి మన బెల్లంపల్లి నియోజకవర్గం మా తాండూరు నియోజకవర్గానికి అన్యాయం జరిగింది అదే తుమ్మిడిహెడ్డి ప్రాజెక్టు కడితే ఇవాళ గ్రావిటీ తోటి ఏలంపల్లికి నీళ్లు వచ్చేది ఈ గ్రావిటీ తోడు నీళ్ళు వచ్చి తాండూరు మండలానికి కూడా వాళ్ళు రెడ్ మార్క్ ఇచ్చినాడు తాండూరు కూడా దాంట్లో నీళ్ళు వచ్చే ప్రపోజలు పెట్టారు ఇంత మంచిగా చేసిన ప్రాజెక్టుకు వాళ్ళు దొక్కి కాళేశ్వరం కట్టి మన బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు నియోజకవర్గం అన్యాయం చేసారు ఇంకోటి వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేసినాం ఒకటి ఇంద్ర మైల్ ఇచ్చినాం కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం రైతులకు రుణమాఫీ చేసినాం రైతు భరోసా ఇచ్చినాం గ్యాస్ ఇచ్చినాం మళ్ళా ఇంకోటి కరెంట్ ఫిర్ ఇస్తున్నాం బస్సు ఫిరీ రేషన్ కార్డు ఎంతమంది అడుగుతే అంతమందికి నిరంతర ప్రక్రియని పెట్టారు మా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం మీద ఈ నిందలేదు సమంజసం కాదు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం దీని మీద చేస్తున్నాం జై కాంగ్రెస్